జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తానని ఎలక్ట్రానిక్ మీడియా దుబ్బాక నియోజకవర్గం అధ్యక్షుడు చిందం కరుణాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల సమావేశం నిర్వహించి నూతన కమిటీని ఎన్నుకున్నారు. నూతన కమిటీ అధ్యక్షుడిగా చిందం కరుణాకర్, ఉపాధ్యక్షులుగా పరశురాములు గౌడ్, కమిటీ సభ్యులను జర్నలిస్టులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా చిందం కరుణాకర్ మాట్లాడుతూ దుబ్బాక నియోజకవర్గంలో జర్నలిస్టుల సమస్యలపై తన వంతుగా కృషి చేస్తానని తెలిపారు. ప్రతి ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు ఇంటి స్థలాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు లక్ష్మారెడ్డి, ఆనంద్, కృష్ణ, నరేష్, శంకర్, శివకుమార్, యాదగిరి, సుధాకర్, సమీర్ పలువురు పాల్గొన్నారు.
దుబ్బాక నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షునిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నన్ను ఎన్నుకున్న తోటి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. దుబ్బాకలో ఉన్న ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ మీడియా ఉన్న సమస్యలపై నేను పోరాటం చేస్తానని తెలుపుతున్నాను. మరియు జర్నలిస్టులకు ఇక్కడ ప్లాట్లు రాలేదు. దాంతో ప్రభుత్వంతో రిక్వెస్ట్ చేసి ప్లాట్లు అందరికి వచ్చేలా కృషి చేస్తాను. హెల్త్ కార్డులు కూడా జర్నలిస్టులు అందరికి వచ్చేలా కృషి చేస్తాను. ప్రెస్ క్లబ్కు దుబ్బాకలో నిర్మాణం అయ్యే దానికోసం కృషి చేస్తానని తెలుపుతున్నాను.
ఇంకా ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్ష మన అధ్యక్ష పోరులో ఈ రోజు నాకు ప్రధాన కార్యదర్శి పదవి అప్పచెప్పిన నా తోటి అనాముల జర్నలిస్ట్ మిత్రులకు సహకారంగా ఉంటూ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు విలేకరులు అంటే చిరుచూపుగా ఉన్నది. ప్రతి ఒక్కరూ ఈ విలేకరులను అనదొక్కడం ప్రయత్నిస్తారు. మేము సమాజానికి సేవ చేయడం కోసం ఉన్నాం తప్పించి ఎలాంటి దోసుకోవడానికి లేదు. ఈరోజు విలేకరికి ఒక అక్రిడిటేషన్ కార్డు కానీ ఇప్పించాలంటే కష్టమవుతుంది. అదేవిధంగా ఇట్లా ప్లాట్లు కూడా లేక వాళ్ళకి హెల్త్ కార్డు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఇంట్లో పోతే చాలా చాలా బతుకులు ఉన్నాయి. అయినా సమాజం కోసం సేవ చేయడం కోసం ముందుకొచ్చి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని చిరుచూపు లేకుండా రాజకీయ నాయకులు వాళ్ళని ఆలోచించే విధంగా అందరూ ఉండాలి. ఏ సమస్యకైనా మేము ముందుండి పోరాడే వ్యక్తులు. మేము రాజకీయంలో ఉండేది కాబట్టి రాజకీయం నుండి ప్రజలకు సారథిగా ఉండి మేము ముందు వాళ్ళకు సమాచారం అందించే విధంగా ఎన్నో ఆటపోట్లు అవుతుంటాయి, ప్రమాదాలకు కూడా గురవుతుంటాం. మమ్మల్ని ఇంతవరకు పట్టించుకుంటున్నారు లేరు. కాబట్టి దయచేసి రాజకీయ నాయకులను పట్టించుకోవాలి. ఇలాంటి మమ్మల్ని గుర్తించి మాకు అగ్రికల్చర్ మన ఇళ్ళ నిర్మాణం కానీ మాకు తగిన హెల్త్ కార్డు కానీ ఇప్పించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
రోజు దుబ్బాక ఎలక్ట్రానిక్ మీడియా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. వారందరికీ మా నాతోటి జర్నలిస్టులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జర్నలిస్టులు అనేవారు అణగదొక్కబడుతున్నారు. ఈ మధ్యకాలంలో ఇది ఎక్కడ చూసినా జర్నలిస్టులపై దాడులే జరుగుతున్నాయి, కానీ ప్రభుత్వాలు మాత్రం సహకరించడం లేదు.
నేను అంత దిగలే, అధ్యక్షుడు పాటు దిగా నువ్వు అందరితో దిగలేదు. మేము అధ్యక్షుడు పాటు.
ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా పనిచేస్తున్నప్పటికీ జర్నలిస్టులు మాత్రం ముక్కు ముక్కు తిప్పలు పెడుతూనే ఉన్నారు. ఇటు హెల్త్ కార్డులు కాకుండా కనీసం ఇండ్ల స్థలాలు కూడా ఇవ్వకుండా ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించాలి. ఈ హెల్త్ కార్డులే కావచ్చు మరియు ఇండ్ల స్థలాలే కావచ్చు, ఇలాంటి జర్నలిస్టులకు ఇచ్చి ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వంపై ఎంతైనా ఉంది అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.